నేడు భారతదేశ వ్యాప్తంగా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆనాడే 1988 ఫిబ్రవరి 28న Janavignanavedika విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆవిర్భించింది. ప్రజల్లో మూఢ విశ్వాసాలు పోగొట్టాలని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలని, బాలబాలికల్లో ప్రశ్నించే లక్షణం పెరగాలని అలాంటి మంచి ఆశయాలతో Janavignanavedika 1988 ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవం రోజున ఆరంభమైంది. ఆనాటి Janavignanavedika కమిటీలో ప్రధాన కార్యదర్శిగా నేను ఎన్నికయ్యాను. నాతో పాటు ఆ కమిటీకి అధ్యక్షులుగా ప్రముఖ శాస్త్రవేత్త, ఎన్జీఆర్ఐ డైరెక్టర్గా పనిచేసిన వినోద్ గౌర్ గారు వ్యవహరించారు. Janavignanavedika ఆవిర్భావానికి ముందు ఆంధ్రప్రదేశ్లో ప్రజా చైతన్య వేదిక, అభ్యుదయ వేదిక, సైన్స్ ఫోరం లాంటి సంస్థలు పనిచేస్తూ ప్రజల్లో ఆయా ప్రాంతాల్లో మూఢ విశ్వాసాలు పోగొట్టడానికి, శాస్త్రీయ దృక్పథం పెరగడానికి కృషి చేస్తూ ఉన్నాయి. ఇలాంటి సంస్థలన్నీ కలిసి విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చేరి Janavignana వేదికని నిర్మించుకున్నాయి. Janavignanavedika 1988 నుంచి 1990 మధ్య ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన విద్యా సంస్థల్లో సైన్స్ ప్రదర్శనలు, science exhibitions, quiz, debating, essay writing లాంటివి, అదేవిధంగా అనేక చోట్ల సదస్సులు, చర్చాగోష్ఠులు, సెమినార్లు ఆరోగ్య రంగం మీద, విద్య మీద అనేక అంశాలపై పెట్టడం జరిగింది. వ్యవసాయ రంగంలో వినూత్న మార్పుల గురించి వ్యవసాయ శాస్త్రజ్ఞులతో, రైతులతో చర్చాగోష్ఠులు నిర్వహించడం జరిగింది. 1990లో దేశవ్యాప్తంగా భారత జ్ఞాన విజ్ఞాన సమితి అనే సంస్థ ఏర్పడింది. కేరళలో కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ చొరవతో కేరళ రాష్ట్రాన్ని సంపూర్ణ అక్షరాస్యత రాష్ట్రంగా మార్చడం కోసం చాలా కృషి జరిగింది. మొదటిసారిగా రాజన్ ఎర్నాకుళం కలెక్టర్ నేతృత్వంలో ఎర్నాకుళం జిల్లాని సంపూర్ణ అక్షరాస్యత జిల్లాగా మార్చారు. 100% ప్రజలు అక్కడ అక్షరాస్యులుగా మారారు. ప్రతి 10 మంది నిరక్షరాస్యులకి ఒక అక్షరాస్యుడు, ఒక విద్యావంతుడు వాలంటీర్గా, స్వచ్ఛంద కార్యకర్తగా వారికి విద్య నేర్పే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆయా గ్రామాల్లో ఒక 500 మంది నిరక్షరాస్యులు ఉంటే ఒక 50 మంది విద్యావంతుల్ని ఒప్పించి స్వచ్ఛంద సేవకు వారు అంగీకరించి ఆ 500 మందికి చదువు నేర్పడానికి పూనుకున్నారు. ఇది మంచి ఫలితాన్ని ఇచ్చింది కేరళలో. దాన్ని గుర్తించిన అనిల్ బోర్డియా లాంటి కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి, విద్యాశాఖ కార్యదర్శి వాటిని గమనించి భారత జ్ఞాన విజ్ఞాన సమితిని ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో దేశవ్యాప్తంగా అక్షరాస్యత ఉద్యమం ఒక ప్రజా ఉద్యమంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో Janavignanavedika భారత జ్ఞాన విజ్ఞాన సమితిని ఏర్పాటు చేయడంలో చురుకైన పాత్ర పోషించింది. ఆనాడు ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన బీపీఆర్ విఠల్ లాంటి వాళ్ళు, ఎస్ఆర్ శంకరన్ లాంటి వాళ్ళు భారత జ్ఞాన విజ్ఞాన సమితికి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో నాయకత్వం వహించారు. కేరళలో కేఎస్ఎస్పి నేతగా, సైంటిస్ట్గా పేరు పొందిన డాక్టర్ ఎంపి పరమేశ్వరన్ ఆ కృషి చేశారు. ఆంధ్రప్రదేశ్లో భారత జ్ఞాన విజ్ఞాన సమితి 1990లో ఏర్పడింది. ఆ సమితికి నేను కార్యదర్శిగా ఎన్నికయ్యాను. ఆ సమితికి అధ్యక్షులుగా బీపీఆర్ విఠల గారు ఉండేవారు. వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఉపాధ్యక్షులుగా ఉండేవారు. అనేక మంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్సు, శాస్త్రజ్ఞులు, లెక్చరర్లు, టీచర్లు వీళ్ళందరూ ఇందులో భాగస్వాములయ్యారు. 1990లో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఒక 9 మండలాలని ఎంపిక చేసి ఆ 9 మండలాల్లో అక్షరాస్యత కార్యక్రమాన్ని, సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి, అమలు చేయడానికి భారత జ్ఞాన విజ్ఞాన సమితి ఆంధ్రప్రదేశ్ కమిటీకి అవకాశం ఇచ్చింది. దాదాపు 9 మండలాల్లో 3 సంవత్సరాల పాటు కృషి చేసి ఎన్నో సత్ఫలితాల్ని ఆ మండలాల్లో అందించగలిగాం. ఎంతోమంది నిరక్షరాస్యుల కళల్లో ఆనందాన్ని తీసుకురాగలిగాం, అక్షరాస్యులుగా మార్చగలిగాం. ఆ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లోని 23 జిల్లాల్లో జిల్లా కలెక్టర్ల అధ్యక్షతన అక్షరదీప్తి, అక్షర జ్యోతి అలాంటి రకరకాల పేర్లతో అక్షరాస్యత కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆనాడు నెల్లూరు జిల్లాలో కె రాజు, సాంబశివరావు, సతీష్ చంద్ర లాంటి వాళ్ళు, చిత్తూరులో డాక్టర్ నాగార్జున లాంటి వాళ్ళు, మహబూబ్నగర్లో ఎల్వి సుబ్రహ్మణ్యం, రెడ్డి సుబ్రహ్మణ్యం, విజయ్ కుమార్, ఇట్లా అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు చాలా నిరంతరం కృషి చేసి ప్రతి గ్రామానికి వెళ్ళి చదువు యొక్క అవసరాన్ని చెప్పారు. చదువు అవసరాన్ని చెప్పడం కోసం కళాజాతాలను ఏర్పాటు చేశాం. కొన్ని వేల మంది కళాకారులు రాష్ట్ర వ్యాప్తంగా ముందుకొచ్చి కళారూపాల ద్వారా చదువు యొక్క అవసరాన్ని నిరక్షరాస్యుల్లో, సామాన్య ప్రజల్లో తీసుకురాగలిగారు. అక్షర కళాయాత్రలు అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో ప్రారంభమైనవి. అదొక పెద్ద ఉద్యమంగా మారింది.
దీంతోపాటు అక్షరాస్యత ఉద్యమం ముందుకు వెళ్ళటానికి వయోజన వాచకాలను రూపొందించాం. అందులో కూడా Janavignanavedika క్రియాశీలక పాత్ర పోషించింది. విట్టపు బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు అనేక మంది వయోజన వాచకాల రూపకల్పనలో విశిష్టమైన కృషి చేశారు. అందులో ఒక అంశం సీతమ్మ కథ. సీతమ్మ కథ చాలామంది మహిళల్ని ఉత్తేజపరిచింది. సీతమ్మ అనే మహిళ ఆ గ్రామంలో ఉన్న అందరినీ సమీకరించి ఐక్యపరిచి ఉద్యమించి ఆ గ్రామంలో మద్యం లేకుండా సారా లేకుండా చేయగలిగింది. దీన్ని గమనించిన నెల్లూరు జిల్లా దోబగుంట గ్రామంలో రోసిమ లాంటి వారి నేతృత్వంలో మన ఊర్లో కూడా మనం మద్యం లేకుండా చేయగలుగుతాం, చేద్దామని చెప్పని ప్రతినబూని ఆ ప్రయత్నం చేశారు. రాజు లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఆ ఉద్యమానికి తోడ్పాటును అందించారు. అదొక మహా ఉద్యమంగా మారింది. ప్రపంచ చరిత్రలో మహిళలు పెద్ద ఎత్తున ఉద్యమించిన ఒక ఉద్యమంగా ఇటీవల కాలంలో ఈ సారా వ్యతిరేక ఉద్యమం, మద్య వ్యతిరేక ఉద్యమం శ్రీకారం చుట్టింది. ఆనాడు అక్షరాస్యత ఉద్యమంలో 23 జిల్లాల్లో వేలాది మంది స్వచ్ఛంద కార్యకర్తలు పనిచేస్తూ ఉంటాం. వేలాది మంది కళాకారులు కళారూపాల ద్వారా అనేక ప్రదర్శనలు ఇస్తూ ప్రజల్లో ఒక జ్ఞానతృష్టిని తీసుకురావటం. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ప్రారంభమైన సారా వ్యతిరేక ఉద్యమం 23 జిల్లాలకు విస్తరించింది. ఆనాటి ఈనాడు అధినేత రామోజీరావు ఈ ఉద్యమానికి ప్రేరణగా నిలిచారు, తోడ్పాటు అందించారు. తద్వారా ఆ ఉద్యమం మరింత ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆనాటి గవర్నర్ కృష్ణకాంత్ లాంటి వారు ఎంతో నైతిక మద్దతుని అందించారు. అక్షరాస్యత ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో అనేక మార్పులకి శ్రీకారం చుట్టింది. బడియుడి పిల్లలు బడిలో ఉండాలి, పనిలో ఉండకూడదనే అభిప్రాయం నిరక్షరాస్యులైన తల్లిదండ్రులు పెరిగి ప్రాథమిక పాఠశాలలో పిల్లల యొక్క శాతం గణనీయంగా పెరిగింది. మధ్యలో బడి మానుకోవడం తగ్గిపోయింది. అక్షరాస్యత ఉద్యమం వేగంగా పెరిగిన క్రమంలో సారా వ్యతిరేక ఉద్యమం అభివృద్ధి కావటం, దాన్ని గమనించిన ఆనాటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎన్నికల ప్రణాళికలో నేను అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేస్తానని ప్రకటించి ఆచరణలో అధికారం రాగానే సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేశాడు. దాదాపు 16 నెలల పాటు ఆంధ్రప్రదేశ్లో మద్య రహిత సమాజం ఏర్పడింది. నేరాలు, హత్యలు, అత్యాచారాలు, ప్రమాదాలు ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గిపోయినాయి. ఘర్షణ తగ్గినాయి. పేద కుటుంబాల్లో ఆనందం వికసించింది. తమ బిడ్డల్ని బడికి పంపించుకుంటున్నారు. వారి ఆదాయాలు పెరిగినాయి. వారు గతంలో మద్యానికి ఖర్చు పెట్టిన డబ్బుని పొదుపుగా మార్చుకున్నారు. పొదుపు ఉద్యమం ప్రారంభమైంది. నెల్లూరు జిల్లాలో డ్వాక్రా గ్రూపులు ఏర్పడి లక్షలాది మంది మహిళలు పొదుపు చేయటం ప్రారంభించారు. మహిళల్లో నాయకత్వ లక్షణాలు పెరిగినాయి. మహిళలు బ్యాంకులకు వెళ్ళటం, డబ్బులు జమ చేయటం, తీసుకోవటం, అకౌంట్స్ రాసుకోవటం, ఇలాంటి నాయకత్వ లక్షణాలు మహిళలు పెరగడానికి కూడా ఈ పొదుపు ఉద్యమం తోడ్పడింది. అంటే Janavignanavedika కృషి అటు శాస్త్రీయ భావజాలాన్ని పెంపొందిస్తూ ఆనాడున్న చేప మందు పైన ఉద్యమించటం, ఆ మూఢనమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, చేతబడి లాంటివి తప్పని చెప్పటం, అనేక ప్రదర్శనలు చేయటం, బాలోత్సవాలు నిర్వహించటం, చెక్కుముక్కి అనే పత్రిక ద్వారా బాలబాలికల్లో విజ్ఞాన తృష్టిని పెంచడం, ఇలాంటి కార్యక్రమాలు ఒకవైపు చేస్తూ, మరొక వైపున అక్షరాస్యత ఉద్యమం ప్రారంభమైన తర్వాత సారా వ్యతిరేక ఉద్యమం, మద్య వ్యతిరేక ఉద్యమం ప్రారంభం అవటం, పొదుపు ఉద్యమాలు పెరగటం, వీటితో విపరీతమైన ప్రజల్లో జన విజ్ఞానం పట్ల ఆదరణ పెరిగింది. Janavignanavedikaలో క్రియాశీలక పాత్ర పోషించిన విఠపు బాలసుబ్రహ్మణ్యం లాంటి వారు, డాక్టర్ గేయానంద్ లాంటి వారు, లక్ష్మణరావు లాంటి వాళ్ళు శాసనమండలికి ఎన్నిక కావడం జరిగింది. దాదాపు 14 మంది శాసనమండలి సభ్యుల్ని అందించింది Janavignanavedika. అలాంటి Janavignanavedika ప్రారంభ ప్రధాన కార్యదర్శిగా నేను ఆనాడు పనిచేయటం, భారత జ్ఞాన విజ్ఞాన సమితికి వ్యవస్థాపక కార్యదర్శిగా పనిచేయటం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. కానీ ఈరోజు దేశవ్యాప్తంగానూ రాష్ట్రంలోనూ ప్రజల్లో ఈ శాస్త్రీయ భావజాలాన్ని పెంపొందించే కార్యక్రమం మరింత చేయాల్సిన అవసరం ఏర్పడింది. కానీ Janavignanavedika 2-3 వర్గాలుగా విడిపోయి, 2-3 కమిటీలుగా విడిపోయి గతంలో చేసిన కృషిని ఈరోజు చేయలేకపోతున్నాం. కానీ ఈరోజు అవసరం చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడున్న కులతత్వం, ఇప్పుడున్న మతత్వం, ఇప్పుడున్న ప్రాంతీయతత్వం, వీటన్నిటికీ అతీతంగా మేధావులు, విద్యావంతులు ఐక్యమై రాజకీయాలకు అతీతంగా ఉమ్మడిగా కృషి చేయాల్సిన సమయం ఆసన్నమైందని భావిస్తున్నాను.